బిఫోర్ కోవిడ్ ఎలా ఉంటుంది, ఆఫ్టర్ కోవిడ్ ఎలా ఉంటుంది అనేది. బిఫోర్ కోవిడ్ మనం ఏమన్నా కలిసినప్పుడు రా అప్పుడు బాలకృష్ణ గారు బిఫోర్ కోవిడ్ మరి ఎంతో ఆనందంగా ఆప్యాయంగా అందరినీ ఫ్యాన్స్ అయినా కానివ్వండి, అటు హీరో క్యారెక్టర్ ఆర్టిస్టులు చక్కగా ఆలింగనం చేసుకునేవాళ్ళు. ఇప్పుడంతా ఆఫ్టర్ కోవిడ్ తర్వాత ఓన్లీ నమస్కారమే ఆ రోజు సంస్కారంగా ఉంటుంది, ఎటువంటి వ్యాధులు రావు అని చక్కగా నమస్కారం పెట్టుకుంటున్నాము. ఏంటమ్మా కోవిడ్కి ముందమ్మా పానీపూరీలు చాలా టేస్టీగా ఉండేవమ్మా, ఇప్పుడు శుభ్రంగా చేతులు కడుక్కుంటున్నారు, టేస్టీ లేవమ్మా, ఏమంటా ఏం చేస్తా. కానీ దేవుడా, you are good God, I know. అసలు ఎంత మార్పులు వచ్చినాయి. ఈ కోవిడ్ కూడా నిజంగా ఇలాంటిది రావాలి అనుకుంటే, ఎందుకంటే మానవులు చేసే తప్పిదాలు ఇవన్నీ చేస్తే ఇటువంటి శిక్ష ఉంటుందని చూపించడానికి దేవుడిచ్చిన క్రాస్ లైన్. ఎందుకంటే భూమి కాలుష్యం, వాయు కాలుష్యం, మనుషులు కాలుష్యం ఇలా కాకుండా కొన్ని రోజులు ప్రకృతి పొల్యూషన్ లేకుండా ఉండటానికి ఈ సంవత్సరం టైం అనేది ప్రకృతికి బాగా ఉపయోగపడుతుంది కనుక కోవిడ్ రావటం మంచిది అనట్లేదు, కానీ ఇలాంటి పరిణామాలు రావాలి అంటున్నాను. ఇక అందరూ ప్రేమలు పెరిగిపోయినాయి, ఆప్యాయతలు పెరిగిపోయినాయి. అందరు ఇంట్లో కూర్చొని మొన్నటి వరకు ఆ వర్క్ ఈ వర్క్ అని షూటింగ్లో తిరిగిన తర్వాత ఇప్పుడు చక్కగా అమలాతో, అఖిల్తో, చేతితో కూర్చొని చక్కగా మేము ఆడుకుంటున్నాం, పాడుకుంటున్నాం. మంచి టైం వచ్చింది. కానీ చేతులు కడుక్కోండి, అలానే శానిటైజర్స్ వాడండి, ఆ విధంగానే మాస్కులు వేసుకోండి. ఆ.